VangaveetiMohanRanga 78వ జయంతి వేడుకలు శ్రీకాళహస్తి పట్టణంలోని వంగవీటి మోహన్ రంగా సర్కిల్ వద్ద ఘనంగా నిర్వహించారు. వంగవీటి రాధారంగా మిత్రమండలి అధ్యక్షుడు సిద్ధులు ప్రసాద్, శ్రీకాళహస్తి బలిజ సోదరుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంజూరు తారక శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. ఆయన సేవలు ప్రజలు మనసులో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఆయన ఆశయాలను కొనసాగించేందుకు అందరం కృషి చేయాలి అని పిలుపునిచ్చారు. వంగవీటి రాధారంగా మిత్రమండలి అధ్యక్షుడు సిద్ధులు ప్రసాద్ మాట్లాడుతూ రంగా కేవలం బలిజ కులానికి కాదు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచారు. ఆయన హృదయాల్లో నిలిచిపోయే వ్యక్తి అని అన్నారు.
ఈరోజు ప్రజానాయకుడు, కార్మిక బంధు, బడుగు వర్గాలకి ఆశాజ్యోతిగా నిలిచిన వంగవీటి మోహన్ రంగా గారి యొక్క జయంతి. వంగవీటి మోహన్ రంగా గారు గతించి దశాబ్దాల కాలం అవుతున్నా కూడా ఈ రోజుకి కూడా ఆయన అందరూ కూడా స్మరించుకుంటున్నారంటే ఆయన అందించిన సేవా కార్యక్రమాలు విజయవాడ సిటీలో చుట్టుపక్కల ఎక్కడైనా కూడా ఏ కార్మికుడికి ఏ సమస్య వచ్చినా కూడా వెతుక్కునేది ఒక వంగవీటి మోహన్ రంగా గారిని. ఆ విధంగా ఆయన ప్రతి కార్మికులకి కూడా ఇంట్లో ఒక పెద్దన్న మాదిరిగా నిలవడం జరిగింది. ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదట బీబీసీలో న్యూస్ వచ్చింది ఎవరిదిరా అంటే వంగవీటి మోహన్ రంగా గారి యొక్క హత్య. ఆ హత్యను బీబీసీ న్యూస్లో చూపిస్తూ ఒక సామాన్యమైన ఎమ్మెల్యే హత్య గావింపబడితే రాష్ట్రంలో ఇంత దిగ్బంధం జరిగింది అనేది ఒక్కసారిగా యావత్ ప్రపంచాన్ని కూడా దృష్టిలోకి మార్చింది వ్యక్తి ఎవరంటే వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి వ్యక్తి యొక్క ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా పనిచేయాలా. మొట్టమొదటిగా జిల్లాలో శ్రీకాళహస్తిలోని వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ విధంగా ఆయన ఆశయాలను కూడా మనం ముందుకు తీసుకెళ్దాం. ఇక్కడ వంగవీటి మోహన్ రంగా గారికి వచ్చేసరికి కులస్తుల్లో ఉన్న ఏ పార్టీ అయినా కూడా వారు ఏ పార్టీలో ఉన్నా మోహన్ రంగా గారి యొక్క కార్యక్రమాలకు అందరూ రావాలి అన్నది ఒక ఆలోచన తీసుకురావడం, ఆ యొక్క సిద్ధులు గారి ప్రసాద్ గారు ఆ ఆలోచనతో అందరినీ కూడా ఏకీకృతం చేయాలనే ప్రయత్నంలో ఈరోజు ఒక భాగమైంది. అందరం ఒకే వేదిక మీదకి రాకపోతే రాబోయే రోజుల్లో నష్టపోయేది ఈ కులమే. శ్రీకాళహస్తిలో ముఖ్యంగా ఈ కులం మీదే పెద్ద ఎత్తున కుట్ర కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కులం మీదనే ఆర్థికంగా మూలాలన్నీ దెబ్బతీయాలని చూస్తున్నారు. ఈ కులం మీదనే ఉద్యోగాలు కూడా తెస్తున్నారు. వాటన్నిటికీ ఒక వేదిక ఉంది, ఒక రోజు ఉంది. ఆ రోజు తీసుకుంటాం, ఆ రోజు మాట్లాడతాం కూడా. వాటన్నిటికీ కూడా త్వరలోనే పరిష్కారం కూడా చూపించబోతున్నాం. కాబట్టి సంఘంలో సంఘటితంగా ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మన యొక్క సోదరులందరికీ తెలియజేస్తున్నాం.
వంగవీటి మోహన్ రంగా గారిని స్మరించుకోవడం మన అదృష్టం. మన కులంలో ఆయన పుట్టడం మన గర్వకారణం. ఆ విధంగా మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకున్నాం.
78వ జయంతి సందర్భంగా మనం కాళహస్తిలో ఈ యొక్క ప్రోగ్రాం చాలా ఘనంగా చేసుకున్నాము. రంగా గారు అంటే ఒక బ్రాండ్ అండి. రంగా గారు బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి. నేను కృష్ణా జిల్లాలో పీడీ హౌసింగ్గా పనిచేసేటప్పుడు ఒక ఎస్సీ గ్రామానికి వెళ్ళాను. ఇళ్ళ నిర్మాణం చూసేదానికి వెళ్ళినప్పుడు అక్కడ రంగా గారి విగ్రహము, అంబేద్కర్ విగ్రహం ఉండింది. ఏంద్రా రంగా గారి విగ్రహం పక్కన అంబేద్కర్ విగ్రహం ఏంటి, నాకు ఆశ్చర్యం వేసి వాళ్ళ పక్కకి పిలిచి అడిగాను, ఎందుకు పెట్టారండి ఈ విగ్రహం అంటే, సార్ మా యొక్క హరిజనులకు భూములని చౌదరులు కొందరు కబ్జా చేసే సమయంలో మేము ఒక రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి రంగా గారికి ఇచ్చారంట. రంగా గారు ఏం చెప్పారు, నేను 10 రోజుల్లో వచ్చి మీ సమస్యను తీరుస్తాను అని చెప్పినాక వాళ్ళు గ్రామానికి వచ్చినప్పుడు ఆ విషయం చెప్పారు ఏ గ్రామాల్లో. అప్పుడు ఈ అగ్రకులాలు ఏం చేశారు, రంగా గారికి వెళ్ళనక్కర్లేదు, మనం మనమే పరిష్కరించుకుంటామని పరిష్కారం అయిపోయింది. అంటే రంగా గారి బ్రాండ్ చూడండి, ఆయన ఒక అర్జీ ఇచ్చారంటేనే భయపడి ఆ యొక్క సమస్యను తీర్చారంటే ఆయన ఎస్సీలకు కానీ అప్పుడు విగ్రహం పెట్టారంట వాళ్ళు, మాకు కావాలి అట అలాంటి వ్యక్తి. తర్వాత మీరు ఇందాక అన్నారు మనకు కాపు రిజర్వేషన్ అనేది మనకు 1915లో వచ్చింది. కాపు రిజర్వేషన్ 1915లో కాపు రిజర్వేషన్ ఇచ్చారు. అప్పుడు మనం రాష్ట్రం అంతా తమిళనాడు ఆంధ్ర కలిసి ఉండింది. 1956లో విడిపోయినప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు సీఎం అయినాక ఈ కాపు రిజర్వేషన్ వల్ల వీళ్ళు ఆర్థికంగా బలపడుతున్నారని కుట్రతో ఆయన ఏం చేస్తాడు, ఆ 3 years తర్వాత కాపు రిజర్వేషన్ జీవోని ఆపేశాడు. కానీ ఒక దళిత ముఖ్యమంత్రి 1961లో దామోదర్ సంజీవయ్య గారు ఆయన వచ్చి అరే బలిజలకు అన్యాయం అయిపోతున్నారు వీళ్ళు, మళ్ళీ ఆ జీవోని అందరూ అడిగితే మళ్ళీ ఆ జీవోని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాడు. అది 5 years బాగానే ఉన్నాం మనందరం ఆ కాపు రిజర్వేషన్ ద్వారా మంచి స్థితికి వెళ్తున్నాం. ఆ టైంలో కాసు బ్రహ్మానంద సీఎం అయినాడు. వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ జీవోని ఆపేశారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు మారినా మన యొక్క ఇచ్చిన జీవోని తిరిగి పునరుద్ధరించలేదు. మొన్న కూడా సానా ప్రసాద్ రాయల్ అనే అబ్బాయి కూడా పాదయాత్ర చేస్తున్నారు. నా కోరిక ఏంటంటే ఈ కాపు రిజర్వేషన్ని ఆల్రెడీ వచ్చిన దాన్ని మనం తిరిగి అమలు చేయాలి, కానీ కొత్తగా మనం ఇవ్వనక్కర్లేదు. ఈ కార్యక్రమం వచ్చేసి అందరికీ ధన్యవాదాలు.